For example నేను ఇప్పుడు మన డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు, నేను స్వీట్ తినొచ్చా అని అడుగుతారు.
హ్మ్.
నేను తినొచ్చు అది అడిగితే పర్వాలేదు.
అండ్ ఆల్సో ఎంత క్వాంటిటీ కూడా అడుగుతూ ఉంటారు. ఎంత క్వాంటిటీ? ఆ!
కొంతమంది ఉంటారు స్వీట్ తినొచ్చు అంటే తినొచ్చు అండి, ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు అని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఒక స్వీట్ బాక్స్ తెచ్చుకొని అది అయిపోయేదాకా అదేదో ఉద్యమంలాగా తినేస్తారు. అది కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళకి నిద్ర పట్టదు.
హ్మ్.
సో అది కరెక్ట్ కాదు. ఎప్పుడన్నా మనకి స్వీట్ ఇష్టం ఉన్నప్పుడు వారానికి ఒకటో అట్లాగా తినేసి ఊరుకోవాలి. కానీ ఐస్ క్రీమ్ డబ్బా తెచ్చుకుంటారు, ఒక చిన్న కప్పు తెచ్చుకొని తింటే అది వేరే విషయం. ఒక హాఫ్ కిలో డబ్బా తెచ్చుకుంటారు, అది అయిపోయేదాకా వాళ్ళకి నిద్ర పట్టదు.
ఫ్యామిలీ ప్యాక్. హ్మ్.
ఏదైనా అంతే, ఏదైనా లిమిట్లో తినడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మనం అన్నం తిన్నా ఏది తిన్నా కూడా.
సో ఇప్పుడు చాలా ఒక డౌట్ అయితే క్లియర్ అయింది. ఫ్రూట్ జ్యూస్ని అస్సలు అవాయిడ్ చేయడం చాలా బెటర్.
అది హెల్దీ కాదు, బెటర్ ఎవరికైనా కూడా. వెయిట్ లాస్ ట్రై చేయాలని ట్రై చేసే వాళ్ళకి కానీ ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఏదైనా కూడా యాజ్ it is తినడం బెటర్.
హ్మ్. కానీ డాక్టర్ గారు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు జిమ్ కంటూ వెళ్తున్నారు. జిమ్లో ప్రత్యేకించి ప్రోటీన్ షేక్స్ అని, మిల్క్ షేక్స్ అని, స్మూతీస్ అని వాళ్ళకి బాడీకి తగ్గట్టు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు.
వే ప్రోటీన్ అని పౌడర్స్ అవి ఇవి.
సో దానివల్ల ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా?
See, short period of time three to six months అయితే పర్వాలేదు. బట్ అది చాలా పెద్ద టాపిక్ అండి. మనం యూజువల్గా వెయిట్ లాస్ కానీ జిమ్కి వెళ్ళినప్పుడు కొంచెం మజిల్ బిల్డ్ చేయడానికి వెళ్తున్నాము అని అనుకున్నప్పుడు మనం రెగ్యులర్గా ఇంట్లో తీసుకునే ప్రోటీన్ సరిపోతుంది. లైక్ చికెన్ కానివ్వండి, ఎగ్స్, ఫిష్, మనం పప్పులు తింటూ ఉంటాము, అందులో ప్రోటీన్ ఉంటుంది, ఇవన్నీ సరిపోతాయి యాక్చువల్గా.
ఎగ్స్. హ్మ్.
బట్ వీళ్ళు వెయిట్ లిఫ్టింగ్ చేసే వాళ్ళు కానివ్వండి, బాడీ బిల్డింగ్ చేసే వాళ్ళు కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళకి ఈ వే ప్రోటీన్ ఇట్లాంటివన్నీ ఇవ్వడం జరుగుతుంది. బట్ అది కూడా వాళ్ళు కూడా throughout the year every year తీసుకోరు. అది పర్టికులర్ టైంలో అంటే ఈ స్పోర్ట్స్ ఈవెంట్ ఉన్నప్పుడు అట్లాంటప్పుడు కొన్ని రోజులు తీసుకొని ఆపేస్తారు. అండ్ అది ఎనీవే అది కూడా న్యాచురల్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ కాదు కాబట్టి it's not healthy.
కాదు కాబట్టి. హ్మ్.
Yeah, ఇట్లాంటి వాళ్ళకి for a short period of time like body builders, weight lifting చేసే వాళ్ళకి వాళ్ళకి షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంకి పర్వాలేదు. బట్ కంటిన్యూస్గా దాని మీదే ప్రోటీన్ కోసం డిపెండ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
మన న్యాచురల్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ తీసుకోవడం అనేది బెటర్ ఆప్షన్. ఏదైనా కూడా మనకి న్యాచురల్గా దొరికేది తీసుకోవడమే బెటర్.
హ్మ్.
అది అదే స్వీట్ తినాలనిపించినా కూడా మనం ఇంట్లో ఏదన్నా పాయసం అట్లాంటిది బెల్లంతో అయినా చక్కెరతో అయినా ఏదైనా చేసుకొని తినడమే ఉత్తమం. ఈ బయట షుగర్ ఫ్రీ అనేవి దొరికినవి అవి అసలు వాటి జోలు. అండ్ షుగర్ ఫ్రీ అనగానే చాలా మంది ఏం చేస్తారంటే షుగర్ ఫ్రీయే కదా ఎంతైనా తినొచ్చు అని అని చెప్పి ఎంత పడితే అంత తినేస్తూ ఉంటారు.
ఫ్రీ కదా అని ఆ! తింటూ ఉంటారు, తాగుతూ ఉంటారు, టీ, కాఫీస్ ఇలా.
అందులో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.